Hi అండి, అందరూ ఏం చేస్తున్నారు? సో live చేసి చాలా రోజులు అవుతుంది కదా, సో అందుకనే live కి వచ్చానమాట. ఇక్కడ చూసారండి, వర్షం పడటం వల్ల చెట్లు పెరిగాయి. చెట్లు పెరిగితే పాములు వస్తున్నాయంట. ఇందాక మా హస్బెండ్కి పాము కనపడించంట, పాము పిల్ల. సో జాగ్రత్తగా ఉండండి ఓపెన్ ప్లేస్లో ఉన్న వాళ్ళు. నాకు 2 టైమ్స్ కనపడ్డది. సో ఇట్లా open place ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి. చెట్లు ఉండగానే సరిపోదు, ఇట్లా వేస్ట్ చెట్లు ఉంటే ఇదిగోండి, open place ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసు కదా.
సో అక్కడ ఎక్కువ నేను ఆల్రెడీ ఒకసారి వచ్చింది కూడా మీకు చూపించాను, మీకు గుర్తుందో లేదో. మన వీడియోలో మన దాంట్లో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి Shorts లో. ఓపిక ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే మిగతా వాళ్ళు లైట్ తీసుకోండి. చూడండి టైం ఇప్పుడు ఎంత అవుతుంది, 4:28 అవుతుంది. ఎండ చూడండి బీభత్సంగా ఉంది, మీదకి వస్తుంది ఎండ. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో చాలా రోజులైంది కదా, సో టాపిక్ లేనిది కంటెంట్ లేనిది live చేయటం వేస్ట్ అని నేను live చేయట్లేదు. సో ఇవాళ జనవరి అంటున్నానే, June 1 కాబట్టి June 1 నుంచి 30 డేస్ మనం ఛాలెంజ్ తీసుకుందామండి. సో నాతో పాటు మీరు కూడా live లోకి జాయిన్ అవ్వండి, ఓకేనా? ఈ 30 డేస్ కనీసం ఒక 10 lakhs 20 lakhs అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో కంటెంట్ ఉంటే live లోకి వస్తాను, లేదంటే ఏదో రెగ్యులర్గా నేను live మార్నింగ్ చేయడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ కుదరదులేండి. నేను ఎందుకు మీ అటువైపు చూస్తున్నానంటే పాములు అటు తిరుగుతున్నాయి కదా, సో అందుకని. సో open place ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి, పాములు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇట్లా గుంటలు గుంటలు ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇట్లా హోల్స్ హోల్స్ లాగా ఉంటాయి చూసారా, మీకు కనపడుతుందో లేదో నాకు తెలీదు. మాకంటే కూడా కింద ఉన్న వాళ్ళకి చాలా డేంజర్ అనమాట. సో అండ్ మాకు చుట్టూతూరా open place అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను.
సో మా బిల్డింగ్లు ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి బయట పూలు ఉన్నాయి. సో మా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట. చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఓపెన్ ప్లేస్ అలా ఉంటుంది అనమాట. ఇందాక మా హస్బెండ్ పాము ఇటు నుంచి వచ్చినప్పుడు చూశాడంట, భయమేస్తుందని. సో ఇలా ఓపెన్ ప్లేస్లో ఉంటే చాలా డేంజర్ అనమాట. పాము కనపడుతుందేమో నన్ను చూస్తున్నా, మీకు కూడా చూపిద్దామని. అది ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది, బజ్జుకొని ఉంటుంది హాయిగా. ఓకే, మీకు ఇలానే అనిపిస్తుంటుందా? సో ఇది ఇలా ఉంటుంది ఎంట్రన్స్. సో మా మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట. చూసారా స్టెప్స్. ఇప్పుడు బయట ఏమో ఇలా ఉంటుంది. ఈ ఇల్లుని చూసి ఆపోజిట్ ఇల్లు వాళ్ళు అలానే కట్టుకున్నారనమాట. చూడండి, ఏ బండ్లు ఉన్నాయి, ఎవరెవరో వస్తుంటారు. సో ముందు ఇలా ఉంటుంది అనమాట. నెట్టు పెట్టిస్తున్నట్టున్నారు. సో నెట్టు బండి వచ్చి హైబర్తి యాక్ట్ చూసారు కదా. సో ఇప్పుడైతే June కదా, June నుంచి live చేద్దాము. లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఓనర్ వాళ్ళు లేకపోయేసరికి చెట్లన్నీ ఎండిపోయాయి. వర్షాలు ఉండబట్టి ఇట్లుంది కానీ చూడండి, లేకపోతే ఎలా అయిపోయేదో. చెప్పు చెప్పు.